హే సద్రూపిణి, హే చిదచ్చిరుదయే, హే కామరాజప్రియే, హే భండాసురహంత్రి, హే అద్భుత నిధే, హే అనంగ సంజీవిని, హే విశ్వప్రసవిత్రి, హే సకరుణే, హే దినరక్షామణే, హే శ్రీమల్లలితాంబ, హే పరశివే మాం పాహి డింభం నిజం. హే శ్రీమల్లలితాంబ హే పరశివే మాం పాహి డింభం నిజం. శ్రీ దుర్గాంబాయై నమః. శ్రీ రాజరాజేశ్వరీ పరదేవతాయై నమః. విజయదశమి మహాపర్వదిన సందర్భంగా వీక్షిస్తున్నటువంటి శ్రోతలందరికీ అమ్మవారి కటాక్షం లభించాలని, భారతదేశం సనాతన ధర్మం అన్ని విధాల వృద్ధి చెందాలని విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. విజయదశమి ఏ విధంగా నిర్ణయించాలంటే అపరాహ్న వ్యాపిని దశమి ఉన్నప్పుడే గ్రాహ్యము అని చెప్పారు. అంటే సూర్యోదయంతో దశమి ఉండవలసిన అవసరం లేదు, అపరాహ్న వ్యాపిని అయి ఉండాలి. అంటే సూర్యోదయంతో ఉన్నప్పటికీ అది అపరాహ్న వ్యాపిని కాకపోతే గ్రాహ్యం కాదు. ప్రాతకాలం నవమి ఉన్నది, శ్రవణ నక్షత్రం ఉన్నది, అపరాహ్నం నుంచి పూర్తిగా దశమి ఉన్నది. విజయదశమి సంవత్సరాల్లో వచ్చే పర్వాల్లో చాలా గొప్పది. దీనికి ఆధ్యాత్మికమైనటువంటి అనుష్ఠానపరమైన ప్రాధాన్యం ఎంత ఉన్నదో ఉత్సవపరంగా, సంబరాల పరంగా, సంస్కృతి పరంగా అంత ప్రాధాన్యం ఉన్నది. ఆసేతు సీతాచలం కూడా దసరా ఉత్సవాలు చాలా విశేషం. దశ విధమైన పాపాలను పోగొట్టే శక్తి దీనికి ఉన్నది కనుక దసహర దసరా అనేటువంటి వ్యవహారం అనుకోవచ్చు. ఇటువంటి దసరా సంబరములు అనేటువంటివి సామాన్య జనుల నుంచి పండితులు అందరూ కూడా అనుసరిస్తూ ఉంటారు వారి వారి పద్ధతుల్లో. ఏమైనప్పటికీ ఇది ఒక మహోత్సవం, ఒక పండుగ, భారతీయ సంస్కృతిలో ఒక భాగం. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. కేవలం పూజలు, జపాలు, తపాలు ఇవి చేసేవాళ్ళు మాత్రమే కాకుండా దీన్ని ఆధారం చేసుకుని రకరకాల ఉత్సవాలు చేస్తూ ఉంటారు. ఆ ఉత్సవాల్లో వివిధమైనటువంటి వేషములు, అలంకారాలు, అదేవిధంగా కుటుంబాల్లో బంధుమిత్రులందరూ కలుసుకోవడం, ఆత్మీయతలు ఇత్యాదులు కూడా కనబడతాయి. అంటే కుటుంబ పరంగా, సామాజికంగా కూడా దీనికి ఒక ప్రాధాన్యం ఉంది. ఇంటిల్లి పాదు కూడా అమ్మవారిని ఆరాధన చేస్తారు. అమ్మవారి మంత్రములు ఉపదేశం ఉన్నవారు, ఉపాసించేవారు వారి పద్ధతుల్లో వారు చేస్తూ ఉన్న మరికొంతమంది మండపాలు ఏర్పరిచి కలశ స్థాపన చేసి శరన్నవరాత్రులు పూజలు చేస్తూ ఉంటారు. ఆలయాలు, కొన్ని కొన్ని ఇళ్ళు కూడా ఇటువంటి శరన్నవరాత్రి ఉత్సవాలతో శోభాయమానంగా ఉంటాయి. ఇటువంటి దీక్షలు, ఉపదేశ ఉపాసనలు లేకపోయినప్పటికీ కూడా అందరూ కూడా ఉత్సాహంగా ఈ రోజుల్లో అమ్మవారిని ఆరాధన చేసుకోవడం వారి వారి పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. ప్రతి ఇంటా కూడా ఆ తల్లిని తొమ్మిది రోజులు ఆరాధించడము, లేదా మూలా నక్షత్రం నుంచి ఆరాధించడము, లేదా అష్టమి నవమి ఆరాధించడం కనబడుతుంది. నవమి పూజ అత్యంత ప్రధానమైనది. నవమి పూజ చేసిన తర్వాత సాయంకాలం దశమి ఉన్నప్పుడు ఈ దశమి ఆరాధన చేయాలి అని చెప్తూ ఉన్నారు. ఈ దశమి నాడు ఆరాధించే దేవత అపరాజిత అని వివరిస్తూ ఆ తల్లిని ఎలా ఆరాధించాలో కూడా చెప్పారు. ఈషత్ సంధ్యామతిక్రమ్య కించిదుచ్ఛిన్న తారక విజయో నామ కాలోయం సర్వకామార్థ సాధక అని ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి విశేషమైన అంశం. అంటే సంధ్యాకాలమందు కొంచెం నక్షత్రాలు కనబడినప్పుడు అది విజయాముహూర్తము. ఇది సర్వ విధములైనటువంటి ఇష్టార్థాన్ని సిద్ధింపజేస్తున్నది. ఇది విజయదాయకము. ఈ సమయంలో ఏదైనా యాత్రకి వెళ్ళినట్లయితే తారాబలం, చంద్రబలం ఇత్యాదులు చూడవలసిన అవసరం లేదు, అది విజయవంతం అవుతుంది. సర్వైర్ విధాతవ్యా యాత్ర విజయకాంక్షిభి అని. ఆశ్వయ శుక్ల దశమి విజయాక్ష అఖిలే శుభ ప్రయాణేతు విశేషేణ కిం పునఃశ్రవణాన్విత. ఆశ్వయుజ శుక్ల దశమికి విజయ అని పేరున్నది. ఆ సమయంలో శ్రవణం కలిస్తే ఇంకా చాలా గొప్ప అంశము అని కూడా చెప్పారు. ఆ రెండు కలిసే ఇప్పుడు. పైగా విజయదశమి అన్నప్పుడు విజయ ముహూర్తంతో కూడా దశమి అనే పేరుతో పాటు ఈ రోజున శమీ పూజ అత్యంత ప్రధానం చెప్పారు కనుక విజయద శమి అని కూడా విభాగం చేసి పెద్దలు తెలియజేశారు.